సాయంత్రం నడుచుకుంటా
బాబా తన బాబా
వీళ్ళ బాబు
ఏమైంది?
ఈయన సాయంత్రం బంద్
కాంచల్ నడుపుకుంటా 10 ఏళ్ళు. బాబు ఏం చేస్తాడు?
పార్కింగ్
ఎప్పటి నుంచి పని బంద్ అయింది?
మొన్న కొంచెం 3.5 సంవత్సరాలు పక్క
ఎంత వయసు ఎంత తనది?
26 26 26.
26. 26. మొన్న నిన్నగా మొన్న
ఇవాళ సాయంత్రం
పొద్దున తంగలపల్లిలో పొద్దున అయింది.
సాయంత్రం 4
4 గంటలు
4-5 గంటల
ఇట్లనే అయింది. కాకా ఎంతమంది పిల్లలు? ఎంతమంది అన్న?
ఒక పాపకు పెళ్లి చేసిండు. అప్పుడు ఒక పాపకు పెళ్లి అయింది.
మీ తమ్ముడా? మీ తమ్ముడు ఏమైంది తమ్ముడు ఈ వయసులో?
ఇలా తమ్ముడు పని లేదని సార్, పని లేదు. ఇక చేసిన కాల పెట్టిండు, అందరు కలిపి పెట్టిండు. పని అప్పులు అయితే అని చెప్పి వారం రోజుల నుంచి పెట్టినాం, నడుస్తాడని పెట్టినాం పైసలు అన్ని నలవలేడు. నడవకొస్తే తప్పు అయింది. తప్పు లేదు అంటే ఆ పని చేద్దాం, సాయంత్రం బంద్ అయినాయి. ఉన్న పని అయితే బంద్ అయింది.
ఎన్ని సంవత్సరాలు
నడిపి బయటనే సార్, బయట మనకి ఏం లేవు,
రాజ్యాలు నడపడు,
వార్పెట్ పని చేస్తారు.
కూలే, ఇల్లు కూడా లేదు సార్.
వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా. అయ్యో అంత మాట అన్న, నేను ఇప్పిస్తాను. వద్దమ్మా వద్దమ్మా.
నేను కూడా కిరాయికే ఉంటా.
అందరం ఒకటే ఇంట్లో ఉంటాం ఇప్పటి వరకు.
బాబు అమ్మ వద్దమ్మా వద్దమ్మా, నీ ఆరోగ్యం మంచిగా లేదు కదా, ఎవరు చూసుకుంటారు తనను?
అదే సార్, మేము
మేము తమ్ముడు నేను ఇద్దరమే.
ఆ పిల్లగాడే బాగా చూసుకుంటుండే పెద్ద పుల్లల ఇంట్లో ఆయన అక్కడే లావట్టుకపోడు ఎత్తుకొచ్చుడు ఆయనే బాగా.
ఇప్పటికి నాకు కూడా కాలు మంచిగా ఉండదు అట్లా అని నాకు పోలియో
ఈయన కొంచెం హ్యాండిక్యాప్డ్ ఇస్తే కూడా రిప్లై రిజెక్ట్ అయ్యింది.
రిజెక్ట్ చేసి
ఈయన హ్యాండిక్యాప్డ్
ఇప్పుడు పని లేక ఎన్ని రోజులు ఇప్పుడు? ఇప్పుడు 5-6 నెలలు అంటే నా ఒక్కంతోటి ఎంత చేసినా నాతో అవుతుంది.
తక్షణ సాయం కింద మా తరపున పెట్టుకోండి అన్న, మీకు నేను చేపిస్తా అమ్మ, చేపిస్తా, నేను ఇల్లు ఇప్పిస్తా, నేను ఇప్పిస్తామ్మా, ఇల్లు ఇప్పిస్తామ్మా.
సార్ ఉన్నాడు కదా ఓపిక సార్ ఉన్నాడు, చేపిస్తాము.
అన్న నువ్వు లేవు అమ్మా, అమ్మ, నేను ఇప్పిస్తా అమ్మ, అమ్మ ఇప్పిస్తా, ఇల్లు ఇప్పిస్తా.
ఆయనకు పింఛన్ చేయి సారు.
చేపిస్తాం, చేపిస్తా. ఇప్పుడు కొడుకు చనిపోయిండు, తన బాధల తమ్మినోడు, నేను ఇప్పిస్తాను. నేను రాజుకు చెప్పి రేపు ఎల్లుండి పెట్టిస్తాను.
ఆయనకు ఒక ఇల్లు ఇప్పింది.
దండం పెట్టుకో
నీకు ధైర్యంగా ఉండు, నీకు ఎట్లా మేము
అమ్మ, ఇప్పిస్తాను, టెన్షన్ పడకు, నేను ఇప్పిస్తాను. రాజుకు చెప్పి, అయ్యో రామ ఆగు, రాజుకు చెప్పి నేను ఇప్పిస్తా అంటున్నా కదా, టెన్షన్ పడకు.
మిమ్మల్ని చూసుకుందాం మొత్తం
అన్న ఇప్పిస్తా, ఇల్లు ఇప్పిస్తా. కాకపోతే
చెప్ప.
నా మాట ఇబ్బంది అవుతున్నది, మేము కూడా మీ తరఫున గట్టిగా కొట్లాడతాం.
ఇప్పుడు అదే మాట్లాడిన పని కావాలి, ఇప్పుడు
మీరు దయచేసి ధైర్యం, పని కావాలి అందరికి.
మీరు ఉన్న రోజులు మాకు పనికి ఏం టెన్షన్ లేకుండా.
ఎప్పుడు చీరలు ఉండాలి, బంద్ అయినా ప్రతి సంవత్సరం నాశనం చేసుకున్నది.
చీరలేమంటే వానికి పని అయింది సారు.
మాకు పని లేదు, ఏంది లేదు.
వానికి పని పాట లేదు, వాని మైండ్ ఖరాబ్.
చేస్తా.
కార్మిక వర్గాన్ని, పవర్ లూమ్లో పనిచేసే కార్మిక వర్గాన్ని 26 సంవత్సరాల వయసు గల పిల్లవాడు తల్లిదండ్రులను పోషిస్తూ మరి ఇప్పుడు గత 4 మాసాల నుండి పని లేకపోవడం వల్ల, ఏ పని దొరకకపోవడం వల్ల, బ్రతకడానికి వనరులు లేకపోవడం వల్ల, ఇంటి కిరాయి కూడా కట్టలేకపోవడం వల్ల, అప్పుల చేసే వాళ్ళు బాధ పెట్టడం వల్ల నా కొడుకు చచ్చిపోయిందని చెప్పి తల్లిదండ్రులు వేధిస్తున్నారు, ఏడుస్తున్నారు, ఇవాళ వేదనకు గురవుతున్నారు. దీనికి కారణం ఈరోజు పరిపాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కేటీ రామారావు గారు, మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం కదా 2-3 మాసాల్లోనే వెంటనే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆర్డర్లు ఇవ్వండి. చీరలు ఏదైతే బతుకమ్మ చీరలు, తర్వాత రంజాన్ చీరలు, క్రిస్మస్కు చీరలు ఇచ్చేటువంటి చీరలు మీరు వెంటనే ఆర్డర్ ఇవ్వండి. వాళ్ళకు ఉన్నటువంటి మరి స్కూల్ యూనిఫామ్స్ అవన్నీ కూడా ఆర్డర్స్ ఇస్తే ఇక్కడ పని చేస్తారు. గత 8-9 సంవత్సరాల నుండి కేటీ రామారావు గారు ఒక మంచి పాలసీ తీసుకొచ్చేసి విన్ విన్ సిచ్యుయేషన్, ప్రభుత్వము పని కల్పించడము, అదేవిధంగా మరి ఆ ఉత్పత్తి అయినటువంటి వాటిని మరి పేద వర్గాలకి చీరలు ఇవన్నీ కూడా పండుగ సందర్భంగా మంచి మరి వేతనం చెల్లించే విధంగా ఒక మంచి పాలసీని తీసుకొస్తే ఈ రాష్ట్రాన్ని ఇలా పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారులు దీన్ని చాలా చిన్న చూపు చూసి వ్యంగ్యంగా వ్యాఖ్యానాలు చేసేసి ఈరోజు మరి ఈ కార్మిక వర్గాన్ని పవర్ లూమ్లో పనిచేసేటువంటి మరి కార్మికుల్ని కూడా వ్యంగ్యంగా మరి మాట్లాడి ఇవన్నీ కూడా వాళ్ళ మనోవేదనానికి గురి చేసింది. ఈరోజు దురదృష్టవశాత్తు సాయి చనిపోవడం చాలా దురదృష్టం. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మా పార్టీ తరఫున మేము ఆదుకుంటాము. మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాం. సూసైడ్ అనేది ఎట్లుంటుందంటే ఒకసారి ఆ ఆలోచనలు వచ్చిందంటే కార్మిక వర్గానికి అది వ్యాప్తి చెందుతుంది. మేము ఉద్యమ కాలంలో కేసీఆర్ గారు వచ్చి ఇక్కడ కార్మిక వర్గాన్ని కాపాడడానికి మేము ఆ రోజు 50 లక్షల రూపాయలు అంటే దాదాపు 20 సంవత్సరాల క్రితము ఇచ్చి కాపాడిన ధైర్యం ఇచ్చాము. ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మరి ఇది ఒక్కసారి అంటుకుంటే పేద వర్గాలు ఒకటి ఇదే దిక్కుగా వచ్చని చెప్పి ఆత్మహత్యలు చేసుకునేటువంటి ఆలోచన చేస్తారు. నేను కోరుతున్నాను కార్మిక వర్గాన్ని, సిరిసిల్ల నగరం కాదు యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి మరి చేనేత కార్మికులు, పవర్ లూమ్లో పనిచేసేటువంటి కార్మిక వర్గాన్ని ధైర్యంగా ఉండండి, తప్పనిసరిగా ఎదుర్కొంటాం. మనం ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఆర్డర్లు ఇప్పిస్తాము. ఇద్దరు ముగ్గురు అధికారులు చెప్పినటువంటి మాటలు, రాజకీయ నిర్ణయాలు మంత్రి గారితో మాట్లాడినా, మేము తుమ్మల నాగేశ్వర గారితో నేను మాట్లాడినాను. గత 15 రోజుల క్రితం మేమందరూ వచ్చి మాట్లాడినాం. ఇక్కడ ఫోన్ చేసి మాట్లాడినాం, పత్రికా విలేకరుల ముందే మాట్లాడినా నేను తుమ్మల నాగేశ్వర గారితో. ఇది చాలా జరుగుతాయి, ఇలాంటి ఆత్మహత్యలు చేసుకుంటారు, దీన్ని మీరు ఆషామాషిగా చూడకండి, ఇది ఒక కార్మిక వర్గాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. మరి మాట్లాడితే ఆ కేకే మహేంద్రుడు నిరోధులు అమ్ముకుంటారా, ఇది అమ్ముకుంటారా, పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాలు చేశాడు. ఇదేం జవాబు చెప్తాడు ఇవాళ? ఇలాంటి మాటల వల్లనే ఇలాంటి ఘటనలు జరుగుతాయి. నేను కార్మిక వర్గాన్ని చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు చెప్తున్నా, మీరు ధైర్యాన్ని అంటే రేపటి నుంచి సిరిసిల్ల ఉన్నటువంటి కార్మిక వర్గానికి ధైర్యం ఇద్దాము. గులాబీ జెండా ఉన్నది, మీ అండా ఉంటాము. తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ ఎలక్షన్ కోడ్ దాన్ని చూడవలసిన అవసరం లేదు. వెంటనే రేపు ప్రొద్దున తుమ్మల నాగేశ్వరరావు, రేవంత్ రెడ్డి హామీ ఇవ్వాలి. కార్మిక వర్గానికి మేము ఆర్డర్స్ ఇస్తున్నామని చెప్పకపోతే ఇలాంటి అనర్థాల దాడి మనం ఇంకొకరు ఇద్దరు ముగ్గురు ఎవరైనా ఇలాంటి సంఘటనలు చేస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పదలుచుకున్నాను. సీరియస్గా చెప్పదలుచుకున్నాను. రేవంత్ రెడ్డి, తెలంగాణ లోపల మేము పరిపాలించినప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక్క ఆత్మహత్య జరగలేదు, ఒక్క రైతు చచ్చిపోలేదు, ఒక్క చేనేత కార్మికుడు చచ్చిపోలేదు, ఒక్క పవర్ లూమ్ కార్మికుడు చచ్చిపోలేదు. ఇప్పుడు ఎందుకు చస్తారు? దీనికి జవాబు చెప్పాలి నువ్వు. ఏం తమాషానా? మేము చెప్పలే, రిప్రజెంటేటివ్ ఒక అపోజిషన్ పొలిటికల్ పార్టీగా రిప్రజెంటేషన్ చేస్తాం, ఇది ఇవ్వండి అయ్యా. ఆ చేనేత కార్మికులు లేకపోతే పవర్ లూమ్లో పనిచేసే కార్మిక వర్గానికి వేతనాలు చెల్లియాలంటే మన పాత బకాయిలు చెల్లించాలి. ఆ బకాయిలు చెల్లిస్తే వాళ్ళకి కార్మిక వర్గాన్ని కాపాడుకుంటారు అని చెప్తే ఏదో అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నిరోధులు బీరోధులు అని మాట్లాడుకుంటే పిచ్చి పిచ్చి వ్యాఖ్యానం చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతీశారు. చిన్న పిల్లాడు 26 సంవత్సరాలు, పెళ్లి కాలేదు. ఆ తల్లిదండ్రులు ఎవరిని కాపాడతారు ఇవాళ? కాబట్టి వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం, రేపు 24 గంటల లోపల నువ్వు పాత బకాయిలు చెల్లించాలి, నెంబర్ 1. నెంబర్ 2, ఇమ్మీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. దీనికి ఏమి ఎలక్షన్ కోడ్ ఏముండదు, ఎందుకంటే పాత స్కీమే అది. గత 10 సంవత్సరాలు 8 సంవత్సరాలు వస్తున్న స్కీము, దానికి ఏం పెద్ద ఏమి ఉండదు. వెంటనే బతుకమ్మ చీరలు మిగతా చీరలు అన్ని ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
సార్.
9లో ఎన్నికైనప్పుడు కొంత బాధాకరమైన పరిస్థితులు ఈ ప్రాంతంలో ఉండేది. అంతకుముందు కూడా విపరీతమైన ఆత్మహత్యలు ఒకటే రోజు ఆనాడు 2007వ సంవత్సరంలో కూడా జరిగినప్పుడు ఒకటే వారంలో 8-9 మంది నేతన్నలు చనిపోయినప్పుడు కేసీఆర్ గారు చలించిపోయి ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకపోతే సిరిసిల్ల ఉరిసిల్లగా మారుతున్నది, దయచేసి మీ మొద్దు నిద్ర నుంచి మేల్కోండి, ముందుకు రండి, కాపాడండి అంటే కూడా ఎన్ని ఆర్తనాదాలు చేసినా వినిపించుకోలేదు. ఆనాడు కేసీఆర్ గారు స్వయంగా మా పార్టీ నుంచి ఒక 50 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ సూక్ష్మ రుణాలు ఇచ్చి ఆ పద్మశాలి సమాజాన్ని ఆదుకునే ప్రయత్నం చేశారు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక్క నేతన్న కూడా చనిపోకుండా వారికి ధైర్యాన్ని ఇచ్చే విధంగా బ్రహ్మాండమైన పాలసీలు తీసుకొచ్చి చేనేత మిత్ర కావచ్చు, నేతన్నకు చేయూత కావచ్చు, బతుకమ్మ చీరల ఆర్డర్లు కావచ్చు, చేనేత బంధు కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొని రావడం వల్ల మన రాష్ట్రంలో నేతన్నలకు మెరుగైన ఉపాధి, వారికి గౌరవప్రదమైన వేతనం నెలకొక 15 నుంచి 20 వేల రూపాయలు సిరిసిల్ల లాంటి ప్రాంతంలో దొరికే విధంగా కార్యక్రమాలు రూపకల్పన చేయడం జరిగింది. వాళ్ళ దురదృష్టం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 4.5 మాసాల్లో ఇది మూడవదో నాలుగవదో ఆత్మహత్య ఈ ఒక్క రోజులోనే. ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో అడిషర్ల సాయి అనే తమ్ముడు, 26 ఏళ్ల వార్పిన్ కార్మికుడు, అదేవిధంగా తంగలపల్లిలో అంకారపు మల్లేశం అనే మరొక సోదరుడు, ఇద్దరు కూడా ఒకే రోజు మరణించడం అనేది నిజంగా కూడా ఇది ప్రభుత్వం చేసిన హత్యగానే నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే బాగా నడుస్తున్న పరిశ్రమను కేవలం కేసీఆర్ మీద కోపంతో, కేటీఆర్ మీద కోపంతో, నా నియోజకవర్గం అనే కోపంతో వాళ్ళ రేవంత్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఈ రకంగా వేధించడం, మళ్ళీ దాని పర్యవసానంగా ఇవాళ ఆత్మహత్యలు జరిగే పరిస్థితి రావడం, మళ్ళీ తిరిగి సిరిసిల్ల ఉరిసిల్లగా మారే పరిస్థితి రావడం అనేది నిజంగా చాలా చాలా దురదృష్టకరం. గౌరవనీయులు వినోద్ కుమార్ గారు చెప్పినట్టు ప్రభుత్వం తన మొద్దు నిద్ర నుండి మేల్కొని ఇప్పుడైనా స్పందించి వెంటనే, ఎందుకంటే కొత్తగా కోడ్ అడ్డం వచ్చేది లేదు, ఏది లేదు, పెండింగ్ బకాయిలు ఏవైతున్నాయో అవి చెల్లించండి నెంబర్ 1 24 గంటల్లోగా. రెండవది, మీరు దయచేసి మానవతా హృదయంతో, ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలకు సమయం కాదు, మానవతా హృదయంతో మీరు వెంటనే బతుకమ్మ చీరల ఆర్డర్లు, రంజాన్ చీరల ఆర్డర్లు, క్రిస్మస్ చీరల ఆర్డర్లు, స్కూల్ యూనిఫామ్ ఆర్డర్లు, మీరే డైలాగులు కొట్టినారు. 365 రోజులు పని కల్పిస్తామన్నారు. మరి ఆ 365 రోజుల్లో ఇప్పటికి 100 పైచిలకు రోజులు ఇక్కడ సాంచలు బంద్ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం తన మొద్దు నిద్ర నుంచి మేల్కొని ఈ ఆత్మహత్యలతోనన్నా కనీసం జ్ఞానోదయం అయి వెంటనే స్పందించి ఆర్డర్లు కూడా ఇవ్వాలి. ఎందుకంటే దానికి ఎలక్షన్ కూడా అడ్డు రాదు. ఇదివరకే జరిగిన కార్యక్రమం కాబట్టి కొత్తగా తీసుకున్న నిర్ణయం ఏం కాదు కాబట్టి యథావిధిగా ఇచ్చే ఆర్డర్లు కాబట్టి దసరాకు బతుకమ్మకి ఇప్పటి నుంచే ఆర్డర్లు కనుక ఇచ్చినట్టయితే కార్మికులు బతుకుతారు, ఒక ఆశ వస్తుంది, విశ్వాసం వస్తుంది. తదనంతరం మీరు ఏం చేయదలుచుకున్నా, కొత్త పాలసీ తీసుకోదలుచుకున్నా తీసుకోండి. కానీ ఈ రకమైన దుర్మార్గపు వ్యవహారం మా మీద ఉండే రాజకీయ కోపాన్ని మా నియోజకవర్గమైన సిరిసిల్లలో ఉండే నేతన్నల మీద తీర్చుకోవడం అనేది దుర్మార్గం, ఇది అరాచకం, ఇది ప్రభుత్వం చేసిన హత్యనే. 24 గంటల్లోగా ప్రభుత్వం స్పందించాలి. స్పందించకపోతే మేము కూడా రోడ్డెక్కుతాం. తప్పకుండా నేతన్నల తరపున ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టమనే మాట కూడా తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం తన మొద్దు నిద్రను వీడాలని మళ్ళొకసారి డిమాండ్ చేస్తూ, నేతన్నల కుటుంబాలు కూడా ధైర్యంగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే పోరాటంతో మనం ఏదైనా సాధించవచ్చు. తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, మనకందరూ కూడా కలిసి వస్తారు, మనకు మంచి రోజులు వస్తాయి. దయచేసి అప్పటిదాకా ఓపికగా ఉండాలి, ధైర్యంగా ఉండాలని చెప్పి కూడా కోరుతూ, ఆ కుటుంబాలకు తప్పకుండా పార్టీ తరఫున 50-50 వేల రూపాయల చొప్పున మేము కొంత తక్షణ సహాయం కింద వారికి అందజేయడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడి, ప్రభుత్వంతో కూడా మాట్లాడి మరింత సహాయాన్ని కూడా తప్పకుండా అందజేస్తామని తెలుస్తూ, నేతన్నలు ధైర్యంగా ఉండాలని చెప్పి కూడా కోరుతూ, ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి మళ్ళొకసారి డిమాండ్ చేస్తూ.